హాయ్ ఫ్రెండ్స్, మనిషి అన్నప్పుడు కొంచెమన్నా సెన్స్ తోటి ఆలోచన చేయాలి. ఎందుకంటే చిన్న పిల్లలు, ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల పిల్లలు, ఆ కన్న తండ్రి ఆ పిల్లలు ఇప్పుడే ఆ ఒకటో తరగతి యూకేజీ చదువుతున్నాడు. ఆ పిల్లలే ఇప్పుడు చదువులో చదువుతలేరు, ఆ పిల్లలు ఈ పోటీ ప్రపంచంలో తట్టుకోలేరు అంటని చెప్పి ఒకటో తరగతి యూకేజీ చదివే పిల్లల్ని వాళ్ళ కెరీర్ని డిసైడ్ చేసి వాళ్ళు ఇంకా ఈ పోటీ ప్రపంచంలో తట్టుకొని బ్రతకలేరు, వాళ్ళు ఈ పోటీ ప్రపంచంలో రాణించలేరు, అందరితో పాటు బతకలేరు, నా కొడుకులు ఆగమైపోతారు ఈ ప్రపంచంలో, వాళ్ళు పెద్దగైనాక ఏం సాధించలేరు అంటని చెప్పి చిన్న ఈ చిన్న పిల్లల్ని ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉన్న పిల్లల్ని కాళ్ళు చేతులు కట్టేసి ముఖాన్ని వాటర్ బకెట్లో బకెట్లలో నిండా వాటర్ నింపి అందులో ముంచి ఇద్దరిని కూడా చంపేసి అతను సూసైడ్ చేసుకున్నాడు. మళ్ళీ అతను ఆషామాషి చదువుకునే వ్యక్తి కాదు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉంది, ఇల్లు ఉంది, ఆస్తులు కూడా ఉన్నాయి. అయినా కూడా వాళ్ళు ఆస్తులు ఉంటే ఏదైనా చిన్న బిజినెస్ అయినా పెట్టుకొని చేసుకోవచ్చు కదా. వాళ్ళు ఇప్పుడే ఈ గత చిన్న పిల్లల్ని వాళ్ళు ఈ పోటీ ప్రపంచంలో తట్టుకోలేరు అంటని చెప్పి ఎట్లా డిసైడ్ చేస్తారు? ఆ డిసైడ్ అది కన్న తండ్రి అట్లా డిసైడ్ చేసి చంపేయడం అనేది ఎంతవరకు దారుణం. ఇది జరిగింది కాకినాడలో జరిగింది. ఫ్రెండ్స్, కొంచెం ఒకసారి సెన్స్ తోటి ఆలోచన చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యన చాలా కొంతమంది మనం ఈ ఛానల్ పెట్టినప్పటి నుండి నేను వీడియో చేస్తున్నా కదా, చాలామంది చాలా ఇట్లా సైకోలాగా ఆలోచన చేస్తున్నారు. ఎవరో ఇప్పుడు పర్సనల్ లోన్లు తీసుకుంటారు, వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఫోన్ చేస్తున్నారంటని చెప్పి వీళ్ళు సూసైడ్ చేసుకుంటారు. వాళ్ళకి ఆల్రెడీ భూములు ఆస్తులు ఉన్నాయి, అవి అమ్ముకొని అయినా ఆ అప్పులు తీసుకొచ్చి యథార్థంగా బతకొచ్చు. కానీ అట్లా కాదు, సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. బ్యాంకులో అట్లా కట్టకున్నా కానీ అంత ఎఫెక్ట్ పడదు. వాళ్ళకు ఫోన్ చేసి చెప్పి ఇట్లా సిచ్యువేషన్ ఇట్లా ఉంది తర్వాత కట్టని చెప్పినా అయిపోతుంది, కానీ సూసైడ్ చేసుకుంటున్నారు. సైబర్ crime ఎవడో చెప్పిన దానికి నమ్మి వీళ్ళు కోట్లు కోట్లు లక్షలు లక్షలు లాస్ అయిపోతున్నారు. అప్పులు చేసి మరీ లాస్ అయిపోయి ఫ్యామిలీలు మొత్తం నడి రోడ్లో వదిలిపెట్టి వీళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు. ఇట్లా ఎన్ని సైకోలాగా ఆలోచన చేస్తున్నారు చాలామంది. ఇదైతే మరీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉంది నాకు, జాబ్ ఉండి చిన్న పిల్లల్ని వాళ్ళు కెరీర్లో రాణించలేరు, చదువుతలేరు అంటని చెప్పి అంత చిన్న పిల్లల్ని చదువుతలేరు అంటని చెప్పి ఆల్రెడీ స్కూల్ కూడా మార్పించిండు. స్కూల్ మార్పించినాక పిల్లలకు వాళ్ళందరూ నిన్న హోలీ కదా, హోలీ సెలబ్రేట్ చేసుకోవడానికి చెప్పి పెళ్ళాం పిల్లలతోటి ఆఫీస్కి పోయిండు. కొలీగ్స్ అందరు ఉన్నారు అక్కడ, హోలీ సెలబ్రేట్ చేసుకున్నాడు. సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఆ పిల్లలకు స్కూల్ డ్రెస్సులు యూనిఫామ్ తీసుకొస్తా, వాళ్ళకు సైజులు సైజు కోసం అంటని చెప్పి మెజర్మెంట్ ఇస్తా అంటని చెప్పి పిల్లలను తోలుకొని పోయిండు. తోలుకొని పోయి పిల్లల్ని అక్కడనే ఉండమన్నాడు. నువ్వు ఇక్కడనే ఉండు, నేనే మళ్ళీ వస్తా అంటని చెప్పిండు. పిల్లల్ని అక్కడనే ఉంచి వాళ్ళని మెజర్మెంట్ తీసుకొస్తా అంటని చెప్పి తోలుకుపోయిండు. అది ఎంతసేపటికి ఇంకా వస్తలేడు అంటని చెప్పి ఫోన్ చేస్తే ఫోన్ కలుస్తలేదు. కలవకపోయేసరికి బాగా లేట్ అయింది, కంగారు పడుతుంది. కొలీగ్స్ తోలుకొని ఇంటికి వచ్చేసరికి కిటికీలోకి నుంచి చూస్తే అతను ఫ్యాన్కి ఎలాడ తీసుకుంటూ కనబడ్డాడు. ఇది సిచ్యువేషన్. లోపలికి వెళ్ళి డోర్లు గట్టిగా వలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే కాలు చేతులు పిల్లలు కాలు చేతులు కట్టేసి ముఖం ఇట్లా వాటర్ల బకెట్ల నిండా వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ల తలలు ఉన్నాయి ఇద్దరు పిల్లలు. పాపం ఇప్పుడు ఆమె పరిస్థితి ఏం కావాలి, మొగుడు వాయే, పిల్లలు వాయే, ఎంత ఎట్లా ఆలోచిస్తారు ఇట్లా? ఇట్లా కొంచెం ఆలోచన చేయండి, ఇటువంటివి చేయకండి. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.